హాయ్ అండి, అందరికీ ఉషోదయం అండి. ఈరోజు మా ఇంటి ముంగిట వేసిన రంగవల్లి అండి ఇది. నచ్చి వీడియో తీయాలనిపించి తీశానండి. అలానే ఇది కనకాంబరం కలర్ ముద్ద మందారం అండి. చాలా అందంగా ఉంది. కాకపోతే ఎందుకో వీడియోలో చాలా లైట్ కలర్గా పడిందండి. విడిగా చాలా అందంగా ఉంది. ఆ తర్వాత ఇది లైట్ గంధం కలర్ అండి. కాకపోతే కొంచెం బలం లేదనుకుంటా అండి. చిన్న ఫ్లవర్ పూసింది. దీనికి మరి ఫెర్టిలైజర్స్ ఏమన్నా వేయాలేమో చూడాలండి, బాగా బలంగా పూయాలంటే. అలానే ఇది ఒక కలర్ అండి, లైట్ డిసెంబర్ కలరు. ఫస్ట్ time మా ఇంట్లో పూసిందండి. ఇది గార్డెన్లో ఉన్నప్పుడు ఈ మొగ్గలతోనే ఉందండి. చెప్పారు ఈ కలర్ పూస్తుందని. సరే కదా, ఫస్ట్ టైం ఈ కలర్ పూస్తుందేమో చూద్దామని చెప్పి తీసుకొచ్చానండి. ఈరోజు పూసింది, చాలా అందంగా ఉంది. అందుకే వీడియో తీశానండి. అలాగే ఇవి చిట్టు రోజెస్ అండి. ఎక్కువ పూస్తాయి కానీ ముద్దుగా పూయవండి. లైట్గా పూస్తుంది, రెక్కలు తక్కువ ఉంటాయి కానీ ఎక్కువ పూస్తాయండి. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయి బాగా పూస్తే కనుక మాత్రం.